రైట్, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. గజ్వేల్లో భూ నిర్వాసితులు రోడ్డెక్కారు. అంబేద్కర్ కూడలి సమీకృత కార్యాలయం వద్ద ట్రిపుల్ ఆర్ భూమి నిర్వాసితుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ధర్నాకు దిగారు. రీజనల్ రింగ్ రోడ్ అలైన్మెంట్ మార్చాలని డిమాండ్ చేస్తూ నిరసనకు దిగారు. కొండపోచమ్మ సాగర్ ప్రాజెక్టు నిర్మాణంలో తమ భూములు ఇచ్చామని, మిగిలిన కొంత భూమిని ఇవ్వమని డిమాండ్ చేస్తున్నారు. రీజనల్ రింగ్ రోడ్ భూమి తీసుకుంటే భూమికి భూమి ఇవ్వాలని నిర్వాసితులు డిమాండ్ చేస్తున్నారు. గజ్వేల్లో భూ నిర్వాసితులు రోడ్డెక్కారు. అంబేద్కర్ కూడలి సమీకృత కార్యాలయం వద్ద ట్రిపుల్ ఆర్ భూ నిర్వాసితుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ధర్నాకు దిగారు. రీజనల్ రింగ్ రోడ్ అలైన్మెంట్ మార్చాలని డిమాండ్ చేస్తూ నిరసనకు దిగారు. కొండపోచమ్మ సాగర్ ప్రాజెక్టు నిర్మాణంలో తమ భూములు ఇచ్చామని, మిగిలిన కొంత భూమిని ఇవ్వమని డిమాండ్ చేస్తున్నారు. రీజనల్ రింగ్ రోడ్డుకు భూమి తీసుకుంటే భూమికి భూమి ఇవ్వాలని నిర్వాసితులు డిమాండ్ చేస్తున్నారు. గజ్వేల్లో భూ నిర్వాసితులు రోడ్డెక్కారు. అంబేద్కర్ కూడలి సమీకృత కార్యాలయం వద్ద ట్రిపుల్ ఆర్ భూ భూ నిర్వాసితుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ధర్నాకు దిగారు. Regional ring road online alignment మార్చాలి అని డిమాండ్ చేస్తూ నిరసనకు దిగారు. కొండపోచమ్మ సాగర్ ప్రాజెక్టు నిర్మాణంలో తమ భూములు ఇచ్చామని, మిగిలిన కొంత భూమిని ఇవ్వమని డిమాండ్ చేస్తున్నారు. రీజనల్ రింగ్ రోడ్డుకు భూమికి తీసుకుంటే భూమికి భూమి ఇవ్వాలని నిర్వాసితులు డిమాండ్ చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి అబ్దుల్ బాసిత్ అందిస్తారు. బాసిత్, చెప్పండి, మొత్తంగా చూస్తే కొండపోచమ్మ సాగర్ ప్రాజెక్టు నిర్మాణం కోసం భూములు ఇచ్చామంటూ అక్కడ నిర్వాసితులు రోడ్డెక్కి ధర్నా చేస్తున్నట్టు తెలిసింది. అక్కడ తాజా పరిస్థితి ఏ విధంగా ఉంది, డీటెయిల్స్ ఇవ్వండి.
కిరణ్మయి, సిద్దిపేట జిల్లా Gajwel పట్టణంలో చుట్టుపక్కల గ్రామాల్లో రీజనల్ రింగ్ రోడ్డు వద్దంటూ దాదాపు పది గ్రామాల భూ నిర్వాసితులు ఈ రోజు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఆ ప్రస్తుతం అయితే పట్టణం Gajwel పట్టణంలోని అంబేద్కర్ కూడలి వద్ద త్రిపుల్ ఆర్ భూ నిర్వాసితుల ఐక్యవేదిక ఏర్పాటు చేసుకుని పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. ర్యాలీగా వెళ్లి సమీకృత కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమం చేపట్టారు. దాని తర్వాత తదనంతరం ఆర్డీఓ కార్యాలయంలో మాకు న్యాయం చేయాలంటే ఆర్డీఓ కూడా వినతి పత్రం అందజేయడం జరిగింది. అనంతరం ఆ భూ నిర్వాసితులు మీడియాతో మాట్లాడుతూ అభివృద్ధి పేరిట గత ప్రభుత్వం రైతులను మోసం చేసిందని, regional ring road on alignment మార్చాలని, రైతులకు సరైన న్యాయం చేయాలని వారు డిమాండ్ చేయడం జరిగింది. గతంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కలిసి తమ బాధని చెప్పామని, మంత్రి Komatireddy Venkatareddy triple R alignment మారుస్తామని, రైతులకు ఎలాంటి నష్టం వాటిల్లకుండా చూస్తామని మాట ఇవ్వడం కూడా జరిగిందని, ప్రస్తుతం మళ్లీ త్రిబుల్ ఆర్ మూడు సంవత్సరాల్లో పూర్తి చేస్తానని అనడం చాలా బాధాకరంగా ఉందని చెప్పి వారు తమ ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికే భూములు కొండపోచమ్మ సాగర్ కాలువల కోసం, రైల్వే లైన్ల కోసం ఇచ్చామని, ఉన్న కొద్దిపాటి భూమినైనా సరే రీజనల్ రింగ్ రోడ్ ద్వారా పోకుండా మమ్మల్ని కాపాడాలని, వాళ్ళు లాక్కున్న లాక్కోవడంతో మా బతుకులు రోడ్డు పాలయ్యాయని, మా పిల్లల భవిష్యత్తు ఏంటని వారు తమ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రస్తుతం అయితే త్రిబుల్ ఆర్ గురించి ఏదైతే భూములను తీసుకున్నారో ఆ భూములకు మాకు నష్టపరిహారం చెల్లిస్తూ మాకు న్యాయం చేయాలని చెప్పి వాళ్ళు ధర్నాలు చేయడం జరిగింది. కిరణ్ మై,
అయితే బాసిత్, ఈ ధర్నాకు సంబంధించి అధికారులు ఏమైనా స్పందించారా?
గతంలో ఇచ్చిన తెలంగాణ ప్రభుత్వం వాగ్దానాలు కాకుండా ఇప్పుడు ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం వెంకటరెడ్డి గారు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ మరో మూడు సంవత్సరాలు చేస్తామని చెప్పడం మాకు సబబు కాదు. త్వరలో త్వరితగతిన మా న్యాయం చేయాలని చెప్పి ఆర్డీఓ వినతి పత్రం ఇవ్వడంతో ఆర్డీఓ దీని మీద మనం పరీక్షించి దీని మీద చర్యలు తీసుకుంటామని చెప్పి వాళ్ళు చెప్పడంతో వాళ్ళు వెనుదిరిగారు. Kiran Mai.
Right Basith, thank you.